ఈ భూమి మీద మీరు వెళ్ళలేని 5 ప్రాంతాలు ఉన్నాయంటే మీరు నమ్మగలరా? అయితే ఈ వీడియో మీకోసమే. Room number 39, North Korea. Illegal money operations and drug trafficking జరిగే hub. Svalbard global seed vault, Norway. ప్రతి ఇయర్ ప్రపంచంలో అన్ని దేశాల విత్తనాలని, అన్ని రకాల విత్తనాలని ఇక్కడ భద్రపరుస్తారు. ఎలాంటి యుద్ధాలు, విపత్తులు వచ్చినా మన భవిష్యత్ వ్యవసాయాన్ని కాపాడే గృహ ఇది. వాటికన్ సీక్రెట్ లైబ్రరీ ఉంది. పోప్కి మాత్రమే యాక్సెస్ ఉన్న లైబ్రరీ. ఇక్కడ శతాబ్దాల నాటి క్రిస్టియన్ హిస్టరీ, పురాతన మాన్యుస్క్రిప్ట్స్, రకరకాల రహస్యమైన డాక్యుమెంట్స్ ఉన్నాయి. North sentinel island, India. కొత్త వాళ్ళు కనిపిస్తే వెంటనే చంపేస్తారు. వాళ్ళకి వాళ్ళ ఆచారాలు మార్చుకోవడం ఇష్టం ఉండదు. అందుకే ఈ ప్లేస్కి వెళ్ళడాన్ని బ్యాన్ చేసింది ఇండియన్ గవర్నమెంట్. area 51, అమెరికా వాళ్ళ highly secretive, highly restricted military facility. US government 60 years దీని ఎగ్జిస్టెన్స్ ప్రపంచానికి తెలియకుండా దాచింది. ఇక్కడ స్పయింగ్ చేసే ప్లేన్స్ తయారు చేశారు. నెక్స్ట్ జనరేషన్ ఎయిర్ క్రాఫ్ట్స్ గురించి, ఏలియన్స్ గురించి, యూఎఫ్ఓస్ గురించి
చేశారు.